తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, ఆరోగ్య శాఖ మంత్రులు దామోదర నరసింహారావు గారికి నమస్కారం. అయ్యా, మేము గత నెలలుగా టిఎస్ఎంసి వాళ్ళ ఒత్తిడికి, దాడులకు చాలా వ్యయ ప్రయాసాలు ఓడుస్తూ చాలా కష్టాలు అనుభవిస్తున్నాం. ఈ యొక్క పరిస్థితుల్లో తప్పనిసరి నిన్న ఇరవై తొమ్మిది ఆగస్టు నుండి మా యొక్క విధులను ఆపివేయడం జరిగింది. ఈ యొక్క క్రమంలో ఇవాటికి రెండో రోజులు మేమందరం కూడా మా మా యొక్క క్లినిక్లన్నీ మూసివేసి మేము ప్రజలకు వైద్యం చేసేటువంటి పరిస్థితుల నుంచి పక్క జరగడం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రజలు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా పేదవాళ్ళు. ఆ పేదవాళ్లకు సరైన వైద్యం అందక, ఆర్ఎంపీలు వైద్యం అందించే పరిస్థితి లేక వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ఆర్ఎంపీల సమస్యలను పరిష్కరించి త్వరగా ప్రజలకు సరైన వైద్యం అంది అందే విధంగా మీరు తోడ్పడగలరని కోరుతున్నాం. అయ్యా, మేమేము దొంగలం కాదు, మేమేం దోపిడీదారులం కాదు, మేము ప్రజలను చంపడానికి ఉండే హంతకులం కూడా కాదు. మేము ప్రజలను బ్రతికించడం కోసం మేము చాలా సంవత్సరాలుగా వస్తున్నటువంటి పరంపరనే కొనసాగిస్తూ మాకు మా పరిధిలో మాకు వచ్చినటువంటి వైద్యాన్ని మాత్రమే ఎంతవరకు ఇవ్వాలో అంతవరకే ఇస్తూ ప్రజలను కాపాడుతున్నాం. ఇన్ని సంవత్సరాలు లేనిది ఈ ఫిబ్రవరి నుంచే మా మీద దొంగలుగా చిత్రీకరించి మా మీద దాడులు జరపడం అనేది చాలా శోచనీయం, బాధాకరం. మరి ఇన్ని సంవత్సరాల నుంచి మేము వైద్యులుగా పనికొచ్చినప్పుడు కరోనా టైంలో ప్రజలకు వైద్యం అందించే పరిస్థితిలో ఎంబీబీఎస్ డాక్టర్లు అందరూ భయపడుతున్న టైంలో గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలందరికీ వైద్యం చేసి ఎంతో మందిని పట్టణాలకు పోకుండా గ్రామాల్లోనే కరోనా నుంచి కాపాడినాం. అలాంటి వాళ్ళని మేము దొంగలుగా చిత్రీకరించడం భావ్యం కాదు. అయ్యా, మమ్మల్ని కొంచెం మా మీద దయతలిచి మాకు వైద్యం చేసుకోవడానికి అవకాశం కల్పించి మా మా గ్రామాల్లో మమ్మల్ని బ్రతకనివ్వాల్సిందిగా, మాకు ఉపాధి కల్పించాల్సిందిగా కోరుతున్నాం. మరి ఈ వయసులో మేము ఇంకే ఉపాధి పొందలేము, ఇంకేం పని చేసుకోలేము. మరి ఉన్న వృత్తిని వెళ్ళగొట్టి మమ్మల్ని నిరుద్యోగం చేసి రోడ్లమై మా కుటుంబాలను రోడ్ల మీద పడగొట్టకుండా కాపాడండి అని మేము సీఎం రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాం. మేము మీరు ముఖ్యమంత్రిగా వస్తే మా బతుకులు మారుతాయని మీ పాటలు విన్నప్పుడల్లా మా శరీరంలో ఉవ్వెత్తున ఉప్పొంగే ఉత్సాహంతో మేము అందరం కలిసి మిమ్మల్ని ముఖ్యమంత్రిగా రావాలని కోరుకున్నాం.
ఆ మీరు వచ్చినాక మాకు న్యాయం జరుగుతుందని ఆశపడ్డాం, కానీ మీరు వచ్చిన తర్వాతనే మాకు ఇలాంటి సమస్యలు బాగా అవుతున్నాయి. అయ్యా దయచేసి మాకు ఈ సమస్యల నుంచి విముక్తి కలిగించి మా బ్రతుకును మమ్మల్ని బ్రతకనియండి. మేము ఎంబీబీఎస్ డాక్టర్లకు పోటీ కాదు, మేము క్వాలిఫైడ్ డాక్టర్లకు పోటీ కాదు, ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. మేము ప్రభుత్వంతో కలిసి ఉంటూనే మా పరిధిలోనే మేము చేసుకుంటున్నాం. పెద్ద రోగాలు వస్తే వాళ్ళు పెద్ద డాక్టర్ దగ్గరికే పోతారు, పెద్ద డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటారు. చిన్న చిన్న రోగాలకు మాత్రమే వైద్యం చేస్తూ మా పొట్ట పోసుకుంటున్నాం. మా పొట్టల మీద కొట్టకండి, మా కుటుంబాలను బజార్లో పడగొట్టకండి మిమ్మల్ని వేడుకుంటున్నాం.
ఈరోజు మా RMP వైద్యుల, pmp వైద్యుల తరఫున ఒక నివేదిక సమర్పిస్తున్నాం. ఎందుచేతనంటే ఈరోజు ప్రభుత్వం తీసుకోబోయే చర్యలు ఈ గ్రామీణ వైద్యుల పైన పడి వాళ్ళు రోడ్డు పైన పడే అవకాశాలు హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. మరి ఈ పరిస్థితి వస్తే చాలా ఘోరమైన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారికి కానివ్వండి, మా లోకల్లో ఉన్న ఎమ్మెల్యే గారికి కానివ్వండి, మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటంటే మా బతుకును మనం మమ్మల్ని బతకనివ్వండి. ఇన్ని సంవత్సరాల నుంచి ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, ఇంత ఒత్తిడి కానీ ఇంత ఏం ఇప్పటివరకు జరగలేదు, దాడులు జరగలేదు. కానీ ఇప్పుడు ఈ మధ్యలో చాలా దాడులు జరుగుతున్నాయి, కేసెస్ కూడా పెట్టడం కూడా జరుగుతుంది. దయచేసి మేము మా పరిధి ఎంతవరకు ఉందో ఆ పరిధి వరకే మేము ట్రీట్మెంట్ ఇస్తూ గ్రామీణ ప్రజల మన్నలను పొందుతున్నాం. గ్రామీణ ప్రజలను రోడ్డు మీద పడకుండా వాళ్ళు లక్షలు లక్షలు పెట్టుకోకుండా ఒక వందల వేల లోపలనే వాళ్ళ ట్రీట్మెంట్తో సహా అన్నీ చేసి ఇంటికి పంపించిన సందర్భాలు చాలా ఉన్నాయి. మరి దయచేసి ఇది ఒక మా సమస్య కాదు, ప్రజల సమస్య కూడా ఇది. ఎంబీబీఎస్ డాక్టర్, ఎండి డాక్టర్స్ కానివ్వండి, ప్రజల్లోకి వెళ్ళి గ్రామాలలోకి, చిన్న చిన్న గ్రామాలలోకి వెళ్ళి మరి వైద్యం చేయమనండి. మా పని మేము మేము మూసుకుంటాం, మీరు చెప్పినట్టు మేము మూసుకుంటాం. కానీ అలాంటి చర్యలు ఏం తీసుకోకుండా కానీ మరి ఇప్పుడు మమ్మలను మూసేసుకొని ఉన్నామనంటే అది కరెక్ట్ కాదది. దయచేసి పునరాలోచించండి, ప్రభుత్వం కానీ అధికారులు కానీ పునరాలోచించండి. వీళ్ళను ఇబ్బంది పెడితే రేపు పరిస్థితి ఎట్లా ఉంటుంది అనేది మీరు కొంచెం దయచేసి ఆలోచించి మాకు పునర్జన్మ అంటే మేము ఇన్ని సంవత్సరాలు చేసింది ఒక ఎత్తు, ఇప్పుడు నాలుగు నెలలు ఐదు ఆరు నెలల నుంచి చేస్తున్న మా బతుకు బండి ఈడ్చుకోలేకపోతున్నాం. కాబట్టి దయచేసి మమ్మలను బజార్న పడకుండా కాపాడవలసిన బాధ్యత మీపైన కూడా ఉంది, అధికారులపైన ఉంది, ప్రజాప్రతినిధులపైన ఉంది, ముఖ్యమంత్రి పైన ఉంది. కాబట్టి దయచేసి మమ్మలను ఆదుకొని మమ్మలను రోడ్డు పైన పడకుండా చూడవలసి చూడవలసిందిగా కోరుతూ గ్రామీణ వైద్యులకు తెలియజేయడం ఏంటంటే, రేపు జరగబోయే మనం రేపు ఏదైతే నివేదిక నివేదిక ఇవ్వాలి ఇవ్వాలనుకున్నామో అట్టి నివేదిక ఇవ్వడానికి కొరకు ప్రతి గ్రామాన్ని నుంచి ప్రతి గ్రామీణ వైద్యులు వారి బాధ్యతగా అందరూ కూడా వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తూ, అధికారులకు మేము రిక్వెస్ట్ చేసేది, లాస్ట్గా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మాపై ఏమైనా కోపం ఉంటే మీరు తగ్గించుకొని మాకు క్షమాభిక్ష పెట్టి మమ్మల్ని ఆదుకోవాల్సిన ఆదుకోవాల్సిందిగా మేము మా గ్రామీణ వైద్యులందరి తరఫున కూడా కోరుతున్నాం.
జై RMP, జై జై RMP, జై RMP, జై RMP, జై pmp, జై జై pmp.
RMP pmp వైద్యుల ఐక్యత, RMP pmp వైద్యుల ఐక్యత, గ్రామీణ వైద్యుల ఐక్యత, గ్రామీణ వైద్యుల ఐక్యత.
ఏదైతే ఈ టిఎస్ఎంసి వాళ్ళు మా మీద దాడులు చేస్తూ సామాన్య ప్రజలకు మాకు ట్రీట్మెంట్కు దూరం చేస్తూ గవర్నమెంట్కు తప్పుడు సమాచారం ఇస్తూ వీళ్ళు దొంగలు, వీళ్ళు ప్రాక్టీస్ చేయకూడదు అని చెప్పి ఒక ఈ టిఎస్ఎంసి వాళ్ళు గవర్నమెంట్కు తప్పుడు సమాచారం ఇచ్చి వాళ్ళను మిస్గైడ్ చేస్తున్నారు. యాక్చువల్గా ప్రజలందరూ మమ్మల్ని గమనించారు, ప్రజలకు మేము అవసరమని తెలుసు. అదే విషయాన్ని మేము నిరసన ద్వారా స్థానిక ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ చేసుకుంటూ, అన్న మేము అందరం మీ శిష్యులం, మేము కూడా గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే అందరికీ జీవితాలు బాగుపడతాయి అని చెప్పి మంత్రి గారికి వినిపించడం జరిగింది. రేపు ఏదైతే పెద్దపల్లికి మన గౌరవ మంత్రివర్యులు వస్తున్నారో వారి దృష్టికి మీ మీ ద్వారా తెలియజేస్తూ ప్రజలందరికీ మేము సేవ చేసుకునే భావాన్ని కలిగజేస్తూ మమ్మల్ని కూడా అదేవిధంగా మా జీవనోపాధి కూడా మేము బయటపడకుండా మమ్మల్ని అందరినీ కాపాడి ప్రజలకు సేవ చేసే బాధ్యత కల్పించాలని చెప్పి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారిని కానీ గౌరవ మినిస్టర్ గారు గారిని మీ ద్వారా తెలియజేసుకుంటారని చెప్పి మేము అందరికీ వైద్యం అందే విధంగా మమ్మల్ని కాపాడాలని అని చెప్పి మీ అందరికీ సవినయంగా కోరుకుంటానని చెప్పి అన్న, వీళ్ళు ఏదైతే టీఎస్ఎంసీ వాళ్ళు ఉన్నారో తప్పుడు సమాచారం గవర్నమెంట్కి తెలియజేస్తూ మా మీద తప్పుడు ప్రచారాలు చేస్తున్నారో అది మానేసి దానికి ఒరిజినల్ గ్రహించి మమ్మల్ని ప్రాక్టీస్ చేసుకునే విధంగా మా అందరికీ సహకరించాలని చెప్పి మేము గవర్నమెంట్ను స్థానిక ఎమ్మెల్యే గారిని కానీ మినిస్టర్ కానీ గౌరవ మర్యాద అన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. ఈ విషయాన్ని మీ ద్వారా రేపు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. జై జై RMP ఐక్యత.
గ్రామీణ వైద్యుల ఐక్యత, గ్రామీణ వైద్యుల ఐక్యత, గ్రామీణ వైద్యుల ఐక్యత, RMP వైద్యుల ఐక్యత, RMP వైద్యుల ఐక్యత. టిఎస్ఎంసీ దాడులు, టిఎస్ఎంసీ దాడులు, టిఎస్ఎంసీ దాడులు, టిఎస్ఎంసీ దాడులు, టిఎస్ఎంసీ దాడులు.